ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్కారాలు. మనం ఈరోజు ఈ వీడియోలో ఫిర్కీ యాప్లో మ్యాథ్స్ సంబంధించినటువంటి TPD కోర్సును కంప్లీట్ చేయడం జరిగింది. మరి ఎవరైతే ఈ కోర్సులు కంప్లీట్ చేస్తున్నారో వాళ్ళకి సర్టిఫికేట్ జనరేట్ అయి ఉన్నాయి. వాటిని ఏ విధంగా డౌన్లోడ్ చేయాలి అనేటువంటిది మనం ఈ వీడియోలో గమనిద్దాం. మొదటగా మనం ఏం చేయాలంటే, ఈ యాప్లో వెళ్ళి వాటిని డౌన్లోడ్ చేయాలంటే కుదరదు. కాబట్టి ఖచ్చితంగా మనం వెబ్సైట్కి వెళ్ళాలి. గూగుల్లో మనం firki.co అనేటువంటి దాన్ని టైప్ చేసి, సో టైప్ చేసినట్లయితే మనకి ఆ వెబ్సైట్కి వెళ్తాము. సో ఇక్కడ మనకి కనిపిస్తున్నటువంటి ఈ వెబ్సైట్లోకి వెళ్ళాలి, firki.co అనేటువంటిది. వెళ్ళిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ పైన చూసినట్లయితే మనకి లాగిన్ అనేటువంటిది కనిపిస్తుంది. లాగిన్ అనేది, ఈ లాగిన్ మీద మనం క్లిక్ చేయాలి. లాగిన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే ఈడ యూజర్ నేము, పాస్వర్డ్ అడుగుతుంది. యూజర్ నేమ్ అంటే మనం మన మొబైల్ నెంబరు, ఇక్కడ మొబైల్ నెంబర్ ఇవ్వాలి. సో ఆ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాలి. మనం ఎంటర్ చేసిన తర్వాత పాస్వర్డ్ విషయానికి వచ్చినట్లయితే TPD@2024. So password TPD small letters TPD@2024 అనే దాన్ని టైప్ చేసి సో లాగిన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే లాగిన్ అవుతాం. ఈ విధంగా మనకి ఓపెన్ అవుతుంది. మరి ఇక్కడ మనకి ప్రొఫైల్ అనేటువంటిది ఇక్కడ కనిపిస్తుంది. ఎవరైతే కంప్లీట్ చేశారో మరి ఈ మ్యాథ్స్ సంబంధించిన TPD కోర్సులు చూడాలంటే సో ఈ ప్రొఫైల్ మీద మనం క్లిక్ చేయాలి. ఈ ప్రొఫైల్ మీద మనం క్లిక్ చేయాలి. మనము సో ఇక్కడ చూసినట్లయితే 100% కోర్స్ కంప్లీటెడ్ అనేటువంటిది కనిపిస్తుంది. ఎవరికైతే ఈ కోర్సు పూర్తిగా కంప్లీట్ చేస్తుంటారో మరి వారికి 100% కోర్స్ కంప్లీట్ అని కనిపిస్తుంది. వ్యూ ప్రోగ్రామ్స్ అని క్లిక్ చేసినట్లయితే ఆ ప్రోగ్రామ్స్ కనిపిస్తాయి. ఒకవేళ మనకి ఇది కనిపించకపోతే ఈ పైన ఉన్నటువంటి ఈ 3 డాట్స్ మీద క్లిక్ చేయాలి.
3 డాట్స్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి ఆల్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ ఎన్ని కోర్సు మనం కంప్లీట్ చేసాము అనేటువంటిది మనకు కనిపిస్తుంది. సాధారణంగా 2 కోర్సు కంప్లీట్ చేసి ఉండాలి. ఇక్కడ ఒక కోర్సు మనకు కనిపిస్తుంది. సో ఒక కోర్సు ఎన్రోల్ అయింది, ఒక కోర్సు కంప్లీట్ అయింది. ఈ విధంగా కనిపిస్తే వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ మనం డౌన్లోడ్ చేసుకోవాలి. సో 2 కోర్సెస్ కంప్లీట్ చేసి ఉంటే వాటికి సంబంధించినటువంటివి మనకి డిస్ప్లే అవుతాయి. ఇక్కడ చూడండి, ఈ ప్రొఫైల్ మీద క్లిక్ చేసిన తర్వాత లేదా ఆ 3 డాట్స్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ my programmes అనేటువంటిది డిస్ప్లే అవుతుంది. దీన్ని మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే అప్పుడు ఆ కోర్సు సంబంధించినటువంటి ఎంతవరకు కంప్లీట్ అయినాయో మనకు చూపిస్తుంది. ఇక్కడ 100% కోర్స్ కంప్లీట్ అయింది కాబట్టి 100% కోర్స్ కంప్లీట్ అయితేనే మనకి ఆ సర్టిఫికేట్ మనకు జనరేట్ అవుతుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనం సర్టిఫికేట్ని ఎవరైతే కంప్లీట్ చేస్తుంటారో వాళ్ళు డౌన్లోడ్ చేసుకోగలరు. ఇక్కడ మనం గమనించినట్లయితే certificate of completion teachers, so దీని మీద మనం క్లిక్ చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి you certificate దీని మీద క్లిక్ చేయాలి. అప్పుడు అది మనకి డిస్ప్లే అవుతుంది. సో ఈ విధంగా మనకి డిస్ప్లే అవుతుంది. ఇక్కడ పైన లెఫ్ట్ సైడ్ పైన చూసినట్లయితే సో డౌన్లోడ్ అనేటువంటి ఆప్షన్ కనిపిస్తుంది. దీన్ని క్లిక్ చేసినట్లయితే మనకి ఆ సర్టిఫికేటు డౌన్లోడ్ అవుతుంది. ఈ విధంగా ఎవరైతే ఫిర్కి యాప్లో మ్యాథ్స్ టీపీటీకి సంబంధించిన కోర్స్ కంప్లీట్ చేస్తుంటారో వారు ఈ విధంగా వెబ్సైట్కి వెళ్ళేసి firki.co వెబ్సైట్కి వెళ్ళేసి యూజర్ నేము తర్వాత పాస్వర్డ్ ఇచ్చి సో ఆ కోర్స్ కంప్లీట్ అయినటువంటి వ్యూ చూసుకొని వాటిని డౌన్లోడ్ ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే అవి డౌన్లోడ్ అవుతాయి. Please subscribe PARDHU TECH channel, like it and share it. Thank you.